Stock market zero to hero course episode number పన్నెండు.
ఒక షేరు ధర వంద రూపాయలనుకుందాం. కాని దాని అసలు విలువ యాభై రూపాయలే ఉండొచ్చు, లేదా ఏకంగా రెండొందల రూపాయలు కూడా ఉండొచ్చు. మరి ఈ ధరకి విలువకి మధ్య ఉన్న తేడా ఏంటి? ఆ తేడాను కనిపెట్టడమే తెలివైన ఇన్వెస్టింగ్కి అసలైన పునాది. సో ఈరోజు మనం ఒక కంపెనీ నిజమైన విలువను ఎలా కనుక్కోవాలో తెలుసుకోబోతున్నాం.
ఓకే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఫస్ట్ ఒక కంపెనీ నిజమైన విలువ అంటే ఏంటో చూద్దాం. తర్వాత డీసీఎఫ్ అనే ఒక పవర్ఫుల్ మెథడ్ గురించి, అందులోని మూడు ముఖ్యమైన స్టెప్స్ గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత అసలు వాల్యూని ఎలా లెక్కించాలి, దీనికింకా ఏమైనా సింపుల్ పద్ధతులున్నాయా అని చూసి, ఫైనల్గా ఇదంతా తెలుసుకోవడం ఒక ఇన్వెస్టర్కు ఎందుకు అంత ఇంపార్టెంట్ స్కిల్ అనేది చర్చిద్దాం.
రైట్, ఇక అసలు విషయంలోకి వచ్చేద్దాం. చూడండి, ఏ ఇన్వెస్టర్కైనా ఎదురయ్యే ఫండమెంటల్ క్వశ్చన్ ఒకటే: ఒక కంపెనీ నిజమైన విలువను ఎలా కనుక్కోవటం?
ఇదే ఇదే అసలైన ప్రశ్న. మన మార్కెట్లో చూస్తున్న షేర్ ప్రైస్ కరెక్టేనా, లేకపోతే దాని వెనకాల మనకు తెలియని అసలు విలువ ఇంకేమైనా ఉందా? ఆ విషయం గురించే మనమిప్పుడు కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
ఇలాంటి డౌట్స్ ప్రతి ఇన్వెస్టర్కు వస్తాయి కదా. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే, కేవలం గెస్ వర్క్ మీద కాకుండా పక్కాగా లెక్కలేసి సమాధానం తెలుసుకోవడానికి ఒక మంచి పద్ధతి ఉంది.
సో ఈ సమస్యకు పరిష్కారమే డిస్కౌంటెడ్ క్యాష్ ఫ్లో మోడల్. షార్ట్గా చెప్పాలంటే డీసీఎఫ్. ఇదేదో చిన్న టెక్నిక్ కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రొఫెషనల్స్, పెద్ద పెద్ద ఎక్స్పర్ట్స్ నమ్మే పద్ధతి అన్నమాట. అసలు ఈ డీసీఎఫ్ వెనుకున్న ఐడియా చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఏంటంటే, ఒక కంపెనీ విలువ దేనిమీద ఆధారపడి ఉంటుంది? అది భవిష్యత్తులో సంపాదించబోయే డబ్బు మీదే కదా. కానీ ఇక్కడో చిన్న ట్విస్ట్ ఉంది. ఫ్యూచర్లో వచ్చే డబ్బుకి ఈరోజు మన చేతిలో ఉన్న డబ్బుకి ఒకే విలువ ఉండదు. ఆ తేడాను కూడా లెక్కలోకి తీసుకుని కంపెనీ అసలు విలువను ఈరోజే కనిపెట్టడమే డీసీఎఫ్ చేసే పని.
ఇది మామూలు విషయం కాదు, చాలా important point. Legendary investor Warren Buffett కూడా వాడేదిదే పద్ధతి. ఎందుకంటారా? ఎందుకంటే ఈ మెథడ్ ఒక ఇన్వెస్టర్ని షేర్ ట్రేడర్లా కాకుండా ఒక బిజినెస్ ఓనర్లా ఆలోచింపచేస్తుంది. అంటే కంపెనీ లాంగ్ టర్మ్లో ఎంత సంపాదించగలదు అనే దానిమీద ఫోకస్ పెట్టేలా చేస్తుంది.
సరే, ఈ DCF Model అనగానే కొంచెం కాంప్లెక్స్గా అనిపించచ్చు. కానీ కంగారుపడాల్సిన పనిలేదు. దీని మనం కేవలం మూడే మూడు సింపుల్ స్టెప్స్గా విడగొట్టి ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఆ స్టెప్స్ ఎంతో చూద్దామా?
ఈ డీసీఎఫ్ ప్రాసెస్ అనేది ఒక త్రీ స్టెప్ జర్నీ లాంటిది. స్టెప్ వన్, ఫ్యూచర్ని అంచనా వేయడం, అంటే కంపెనీకి ఎంత డబ్బు వస్తుందో గెస్ చేయడం. స్టెప్ టూ, ఫ్యూచర్లో వచ్చే ఆ డబ్బుని ఇప్పటి విలువలోకి మార్చడం. ఇక స్టెప్ త్రీ, ఐదేళ్ల తర్వాత కూడా కంపెనీ విలువ ఎంత ఉంటుందో లెక్కించడం. ఇప్పుడు ఒక్కో స్టెప్ని వివరంగా చూద్దాం.
ఫస్ట్ స్టెప్, ఫ్యూచర్ క్యాష్ ఫ్లోస్ని అంచనా వేయడం. మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. రాబోయే ఐదేళ్లలో ఒక కంపెనీ ప్రతి ఏటా పది శాతం గ్రోత్తో డబ్బు సంపాదిస్తోంది అనుకుందాం. చూడండి, ఈ అంచనా ఎంత స్ట్రాంగ్గా ఉంటే మన ఫైనల్ రిజల్ట్ కూడా అంత కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు రెండో స్టెప్. ఇక్కడే టైం వాల్యూ ఆఫ్ మనీ అనే ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, ఈ రోజు మన చేతిలో ఉన్న రూపాయికి రేపు రాబోయే రూపాయి కన్నా విలువ ఎక్కువ. ఎందుకని? ఎందుకంటే ఈ రోజున్న రూపాయిని ఇన్వెస్ట్ చేస్తే దానిమీద ఇంకొంచెం డబ్బు సంపాదించొచ్చు కదా. అందుకే ఫ్యూచర్లో వచ్చే డబ్బుని ఒక డిస్కౌంట్ రేటుతో తగ్గించి దాని ఇప్పటి విలువ ఎంతో కనుక్కుంటాం. ఆ డిస్కౌంట్ రేటంటే ఏమీ లేదు, ఆ ఇన్వెస్ట్మెంట్ నుంచి మనం ఎంత రిటర్న్ ఆశిస్తున్నామో అదే. ఓకే, సో మనం అనుకున్న ఆ ఐదేళ్ల క్యాష్ ఫ్లోస్ని ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ రేట్తో ఇప్పటి విలువలోకి మారిస్తే దాని టోటల్ వాల్యూ సుమారు నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలొచ్చింది. కానీ గుర్తుంచుకోండి, ఇది కేవలం మొదటి ఐదేళ్ల విలువ మాత్రమే.
అయితే ఏ కంపెనీ అయినా ఐదేళ్లకే ఆగిపోదు కదా, ఆ తర్వాత కూడా బిజినెస్ చేస్తూనే ఉంటుంది. మరి ఆ తర్వాత వచ్చే విలువ సంగతేంటి? అక్కడే వస్తుంది టెర్మినల్ వాల్యూ. అంటే ఈ ఐదేళ్ల తర్వాత కంపెనీ ఒక స్టేబుల్ గ్రోత్కొచ్చినప్పుడు దాని మొత్తం విలువ ఎంత ఉంటుందో అంచనా వేయడమే టెర్మినల్ వాల్యూ.
ఆ ఫ్యూచర్ టెర్మినల్ వాల్యూని కూడా మనం డిస్కౌంట్ చేసి దాని ఇప్పటి విలువను లెక్కిస్తే అది సుమారుగా పదిహేను వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు వస్తుంది. మీరు గమనిస్తే మన మొత్తం వాల్యుయేషన్లో ఇదే పెద్ద పార్ట్ అన్నమాట.
రైట్, ఇప్పటికీ మన చేతిలో రెండు ముక్కలు రెడీగా ఉన్నాయి. మొదటి ఐదేళ్ల విలువ, ఆ తర్వాత విలువ. ఇప్పుడు ఈ రెండిట్నీ కలిపి కంపెనీ ఫైనల్ వాల్యూని ఎలా తేల్చాలో చూద్దాం.
ఇప్పుడు సింపుల్గా ఈ రెండిట్ని యాడ్ చేద్దాం. మొదటి ఐదేళ్ల ప్రెజెంట్ వాల్యూ అంటే నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ప్లస్ టెర్మినల్ వాల్యూ యొక్క ప్రెజెంట్ వాల్యూ అంటే పదిహేను వందల అరవై తొమ్మిది కోట్లు. ఈ రెండు కలిపితే మన డీసీఎఫ్ ప్రకారం కంపెనీ మొత్తం ఇంట్రిన్సిక్ వాల్యూ అంటే అసలు విలువ రెండు వేల ఇరవై మూడు కోట్ల రూపాయలు.
అయితే ఈ రెండు వేల ఇరవై మూడు కోట్లు అనేది మొత్తం కంపెనీ విలువ. మనకు కావలసింది ఒక్కో షేర్ విలువ కదా. సో సింపుల్గా ఈ మొత్తం విలువను కంపెనీకి ఉన్న మొత్తం షేర్ల సంఖ్యతో డివైడ్ చేయాలి. ఈ ఎగ్జాంపుల్లో పది కోట్ల షేర్లు ఉన్నాయనుకుంటే ఒక్కో షేరు అసలు విలువ రెండు వందల రెండు రూపాయలన్నమాట.
ఇప్పుడొచ్చింది అసలైన పాయింట్. మనం లెక్కించిన విలువ రెండు వందల రెండు రూపాయలు కదా. ఇప్పుడు మార్కెట్లో షేర్ ధర నూట యాభై రూపాయలే ఉందనుకోండి. అప్పుడేంటర్థం? స్టాక్ దాని అసలు విలువ కన్నా తక్కువకు దొరుకుతోంది. అంటే ఇది కొనడానికి మంచి అవకాశం. అదే మార్కెట్లో ధర రెండు వందల అరవై రూపాయలుంటే అంటే స్టాక్ ఓవర్ వాల్యూ అయిపోయింది, దానికి దూరంగా ఉండటం బెటర్ అని సిగ్నల్.
ఓకే, ఈ డీసీఎఫ్ పద్ధతి కొంచెం కాంప్లికేటెడ్గా, చాలా టైం తీసుకునేలా అనిపించొచ్చు. అందుకే ఫాస్ట్గా వాల్యూని అంచనా వేయటానికి మరో రెండు సింపుల్ మెథడ్స్ కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా ఇప్పుడు చూద్దాం. మొదటిది బఫే ఇంట్రిన్సిక్ వాల్యూ ఫార్ములా. ఇది కంపెనీ eps అంటే ఒక్కో షేర్ మీద వచ్చే సంపాదనను ఇంకా దాని గ్రోత్ రేట్ను బేస్ చేసుకుని ఒక వాల్యూ ఇస్తుంది. ఇది లాంగ్ టర్మ్లో బాగా పెరిగే కంపెనీలకు బాగా పనిచేస్తుంది. ఇక రెండోది Fair Value PE method. ఇది ఇంకా సింపుల్. కంపెనీ ఈపీఎస్ని ఆ ఇండస్ట్రీలో ఉన్న యావరేజ్ పీఈ రేషియోతో మల్టిప్లై చేస్తే సరిపోతుంది. ఇది ఒక క్విక్ కంపారిజన్కి బావుంటుంది.
ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. DCF Model కష్టం, కానీ చాలా కరెక్ట్గా ఉంటుంది. ప్రొఫెషనల్స్ వాడతారు. Buffett formula medium difficulty, long term growth కంపెనీలకు సెట్ అవుతుంది. ఇక Fair Value PE చాలా ఈజీ, కానీ ఇది కేవలం ఒక క్విక్ చెక్ కోసం మాత్రమే.
సో మనం ఆల్మోస్ట్ ఎండ్కు వచ్చేసాం. ఇప్పుడుదాకా మనం చూసింది ఏంటంటే, వాల్యుయేషన్ అనేది కేవలం ఒక మ్యాథ్స్ ప్రాబ్లం కాదు. ఇదొక ఇన్వెస్టర్కి ఖచ్చితంగా ఉండాల్సిన ఒక పవర్ఫుల్ స్కిల్.
మనం గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్ ఒకటే: మార్కెట్లో ఉండే రకరకాల గందరగోళాన్ని, ఎమోషన్స్ని పక్కన పెట్టి కేవలం ఫ్యాక్ట్స్, డేటా ఆధారంగా ఒక కంపెనీ నిజమైన విలువ ఇది అని చెప్పే ఒక సైంటిఫిక్ పద్ధతే ఈ డీసీఎఫ్.
ఫైనల్గా ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. Price is what you pay, value is what you get. అంటే ధర అనేది మనం కట్టేది, విలువ అనేది మనకు దక్కేది. ఈ రెండింటి మధ్య తేడాను తెలుసుకోవడమే లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్లో సక్సెస్కి అసలైన రహస్యం. మరి ఈ కొత్త నాలెడ్జ్తో ఒక ఇన్వెస్టర్ మార్కెట్ని ఒక కొత్త కోణంలో చూడగలడా? ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణను ఇక్కడతో ముగిద్దాం.
స్టాక్ మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.